మెయిన్ ఏంటంటే ఇష్యూ సీఏ ఫైనల్ వెళ్ళిన తర్వాత మనకు టైం దొరకదు చాలా మట్టుకు సో ఆఫీస్ వర్క్స్ ఉంటాయి తర్వాత మన పర్సనల్ వర్క్స్ ఉంటాయి ప్లస్ క్లాసెస్ కూడా వెళ్ళాల్సి వస్తుంది ఇప్పుడు మన సీఏ ఫైనల్ టూ ఇయర్స్ ఆర్టికల్ ఆర్టికల్షిప్ మేమైతే ఎవ్రీడే మార్నింగ్ సిక్స్ టు నైన్ థర్టీ హిమాయత్ నగర్లో క్లాస్ ఉంటుండే మాకు సో అది అటెండ్ అయ్యి తర్వాత ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ సిక్స్ టు నైన్ థర్టీ ఉంటుండే సో ఫస్ట్ ఇయర్ ఆఫ్ ఆర్టికల్షిప్ బాగా ఎంజాయ్ చేస్తాం నార్మల్ వర్క్స్ కానీ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ చాలా టైం పట్టు ఎందుకంటే మనకి క్లాసెస్ అన్నీ కూడా అటెండ్ అవ్వాలి రైట్ అండ్ ఇప్పుడు మాకు డైరెక్ట్ యాక్స్ క్లాసెస్ ఇక్కడ కోటిలో ఉంటుండే కొన్ని కొన్ని సికింద్రాబాద్ సైడ్ ఉంటుండే కొన్ని కొన్ని బేగంపేట ఉంటుంది సో మార్నింగ్ అది ప్లాన్ చేయాలి తర్వాత ఆఫీస్ ప్లాన్ చేయాలి తర్వాత మళ్ళీలా ప్లాన్ చేయాలి సో బట్ ఇట్స్ ఎంటర్టైనింగ్ ఐ థింక్ మాకైతే ఎంజాయ్ చేసాం అవన్నీ కూడా సో ఇప్పుడు మీకు ఒక సింపుల్ స్ట్రక్చర్ చెప్తాను సిక్స్ మంత్స్ ఇప్పుడు మనకి సీఏ టూ ఇయర్స్ ఆర్టికల్షిప్ అయిపోయిన తర్వాత మెయిన్ సిక్స్ మంత్స్ ఉంటుందిగా గ్యాప్ ఆ గ్యాప్ని ఇలా యూజ్ చేసుకోవాలి సో దట్ మనం పర్ఫెక్ట్గా ఎగ్జామ్కి వెళ్ళగానే క్లియర్ చేసుకోగలుగుతాం ఎగ్జామ్ ఫస్ట్ అటెంప్ట్లో ఉండడానికి ఇప్పుడు మీరు ఒకవేళ ఇక్కడ చూస్తే నా రివిజన్ ప్లాన్ ఇలా ఉంటుండే ఇప్పుడు ఈ సబ్జెక్ట్ చూడండి ఏబీసీడీఎఫ్ అంటే మన సిక్స్ సబ్జెక్ట్స్ ఉన్నాయి అనుకోండి ఎగ్జాంపుల్ ఒక్కో సబ్జెక్ట్కి ఫిఫ్టీన్ డేస్ ఫస్ట్ టైం రివిజన్ పెట్టుకున్నాను అనమాట ఆఫ్టర్ మై క్లాసెస్ సో ఒక్కో సబ్జెక్ట్కి ఫిఫ్టీన్ డేస్ పెట్టుకుంటే ఎంత నైన్టీ డేస్లో వన్ టైం రివిజన్ అయిపోతుంది రైట్ ఇప్పుడు ఈ సిక్స్ సబ్జెక్ట్స్ అయిపోయాయి వరుసగా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ అని నెక్స్ట్ రివర్స్ రివిజన్ చేస్తుండే మళ్ళీ అంటే వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ అయిపోయిన తర్వాత సిక్స్ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ఎందుకంటే మీకు అర్థమయం కదా లాస్ట్ అయిపోయింది మళ్ళీ ఫ్రెష్ చేస్తే చాలా తక్కువ టైం పడుతుంది అండ్ మెమరీ కూడా టూ టైమ్స్ రివిజన్ అయితే ఇంకా ఈజీగా గుర్తుంటుంది సో అలాగే సిక్స్ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ అండ్ ఎయిట్ డేస్ రివిజన్ చేస్తున్నాయి హాఫ్ ఆఫ్ ద టైం దానికి మళ్ళీ ఒక ఫిఫ్టీ డేస్ అయిపోతుంది ఆ తర్వాత థర్డ్ రివిజన్లో మళ్ళీ ఏబీసీడీఈఫ్ అంటే వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సో వెంట వెంటనే మీరు ఇట్లా రివిజన్ చేసుకోవడం వల్ల మీ మైండ్లో సబ్కాన్షియస్గా ఒకటి ఫిక్స్ అయిపోయి ఉంటుంది ఎగ్జామ్లో వెళ్ళగానే ఏంటి ఆ క్వశ్చన్ చూడగానే ముందు టెన్షన్ పడిపోతాం గుర్తురావేమి అది ఇన్నిసార్లు చదివింటే ఎక్కడో దగ్గర మీకు సడన్గా స్ట్రైక్ అవుతుంది ఎక్కడో చదివామే ఓకే ఇదిలా ఇదిలా అని చెప్పి అండ్ ఇలా ఫైవ్ రివిజన్స్ అవుతే మీకు ఈజీగా ఏదైనా గుర్తుండిపోతుంది మోస్ట్లీ రైట్ ఎగ్జామ్లో సో ఇప్పుడు చూడండి థర్డ్ రివిజన్లో ఫోర్ డేస్ పెడుతున్నాను అండ్ ఇక్కడ మనం ఎక్కడ గ్యాప్ తీసుకోవట్లేదు కాబట్టి లాస్ట్ చదివింది వెంటనే నెక్స్ట్ టైం చదివేటప్పుడు ఈజీగా టైం తక్కువ పడుతుంది సో నెక్స్ట్ ఇలా ఏబీసీ డిఎఫ్ మళ్ళీ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ అని దానికి ఫోర్ డేస్ పడుతుంది మళ్ళీ రివర్స్లో ఫోర్త్ రివిజన్ అప్పుడు టూ డేస్ తీసుకుంటున్నాం గ్యాప్ ఇక్కడ టూ డేస్ ఎందుకంటే మన ఫైనల్ ప్రిపరేషన్కి దీనికి ఓవర్ ల్యాపింగ్ ఉండాలి సో మా సిఏ ఫైనల్ ఆర్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయంటే ఒక రోజు ఉంటుంది నెక్స్ట్ డే గ్యాప్ మళ్ళీ నెక్స్ట్ డే ఉంటుంది సో మనకు మధ్యలో టూ డేస్ గ్యాప్ ఉన్నాయి కాబట్టి మన ఫైనల్ ప్రిపరేషన్ కూడా దాంతో మ్యాచ్ అవ్వాలి లేదంటే ఏంటి ఇప్పుడు ఫోర్ డేస్ చెప్పే పెట్టుకున్నారు అనుకోండి ఎగ్జామ్ ముందరోజు అన్నీ కవర్ చేయలేరు మళ్ళీ ఇక్కడ అలవాటు అయిపోయింది అక్కడ అలవాటు అయిపోతారు కదా అందుకల్ ఫోర్త్ రివిజన్ టూ డేస్ పెట్టుకుంటే ఫైనల్ ఫైనల్ రివిజన్ కూడా సేమ్ అట్లే అనిపిస్తారు మీకు స్ట్రెస్ కూడా రాదు మైండ్లో ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి చేశాను కదా ఇదే ఉంది ఎగ్జామ్ చాలామంది ఏం చేస్తారంటే ఎగ్జామ్ అయిపోయిన వెంటనే స్ట్రెస్ అయిపోతారు చాలా మంది ఫస్ట్ ఎగ్జామ్ బాగా ఇస్తారు అకౌంట్స్ నెక్స్ట్ టైం చాలా స్ట్రెస్ పడతారు ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది అవ్వట్లేదు అవ్వట్లేదు అని కానీ మీరు ఒకవేళ ఆల్రెడీ ఫోర్త్ రివిజన్ అలా కవర్ చేస్తుంటే నెక్స్ట్ టైం స్ట్రెస్ రాదు మీకు స్లీప్ కూడా ప్రాపర్గా ఉంటుంది టెన్షన్ ఉండదు ఏముండదు సో ఇలాగా క్లియర్ చేసుకోవచ్చు మీరు అండ్ ఈ టైప్ ఆఫ్ అప్రోచ్ అంటే ఫిఫ్టీన్ డేస్ అంటే ఫిఫ్టీన్ డేస్ అని కాదు కొందరికి టెన్ డేస్ పట్టచ్చు కొందరికి ట్వంటీ డేస్ పట్టవచ్చు ఇప్పుడు సపోజ్ నాకు ఇంత ముందు అంతా టాక్సేషన్ చెప్పాక చాలా ఇంట్రెస్ట్ ఉంటుండే అనమాట నేను ఎమ్మెన్ఏ టాక్సేషన్లో కూడా పనిచేశాను ఇంత ముందు అండ్ అక్విజిషన్స్ బిగ్ ఫోర్స్ దాంట్లో సో అలాగా నాకు ఇంట్రెస్ట్ ఉండే నాకు టెన్ డేస్లో అయిపోతుండే ట్యాక్సేషన్ కానీ ఇస్కాన్ ఒక సబ్జెక్ట్ ఉండే అది మోస్ట్లీ చాలా గుర్తు పెట్టుకోవాల్సిన సబ్జెక్ట్ దానికి చాలా టైం పడుతుంది దానికి ట్వంటీ డేస్ పట్టింది అలాగే ఇవన్నీ మీరు చేంజ్ చేసుకోవచ్చు మీ దాన్ని బట్టి బట్ మాక్సిమం రివిజన్స్ ప్లాన్ చేయండి సో దట్ మీ మైండ్ లో రిటెన్షన్ వాల్యూ ఉంటుంది ఏ సబ్జెక్ట్ అయినా అండ్ ఎగ్జామ్లు ఏమైనా రాయగలుగుతారు అప్పుడు ఏమన్నా అంటే ఏదన్నా కాదు ఆన్సర్స్